మడ అడవులు సముద్ర తీర ప్రాంతాలకు రక్షణ కవచంగా ఉంటూ ఎన్నో విపత్తుల్ని అడ్డుకుంటాయి. ఈ అడవులు ఎన్నో జీవరాశులకు జీవనాధారం. ప్రకృతి విపత్తుల్ని సమర్థంగా ఎదుర్కొంటూ చుట్టూ ఉండే గ్రామాల్ని రక్షిస్తుంటాయి. అలాంటి వాటిని కొందరు ఆక్రమించుకుంటున్నారు. చెట్లు నరికేసి భూముల్ని ఆక్రమిస్తూ రొయ్యల చెరువులు తవ్వేస్తున్నారు. మరికొందరైతే ఒక అడుగు ముందుకేసి ఏకంగా అమ్మకాలు సాగిస్తున్నారు. ఇంత జరుగుతున్నా పట్టించుకునే అధికారులు లేకుండా పోయారని పర్యావరణ ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సముద్ర తీర ప్రాంతాలకు రక్షణ కవచంగా ఉండే మడ అడవులను కృష్ణా జిల్లాలో నరికేస్తున్నారు. పెడన, బంటుమిల్లి, బందరు, కృత్తివెన్ను మండలాల పరిధిలోని వేల ఎకరాల అడవులను ధ్వంసం చేశారు. ప్రకృతి ప్రసాదించిన చెట్లు నరికేస్తూ ఆయా భూములను రొయ్యల చెరువులుగా మార్చేస్తున్నారు. ఈ ప్రాంతంలో 15,000 ఎకరాల విస్తీర్ణంలో మడ అడవులు విస్తరించి ఉన్నాయి. బంటుమిల్లి మండలం నారాయణపురం, మణిమేశ్వరం, పెడన మండలం లజ్జబండ కాల్వ రెండు వైపులా, బందరు మండలంలోని గిలకలదిండి, పెదపట్నం, కానూరు, సత్రవపాలెంలో మడ అడవులు ఉన్నాయి. ఇంతేరు, పీతబావ, కృత్తివెన్ను, పల్లెపాలెం, నిడమర్రు, ఓర్లగొంది తిప్ప గ్రామాల్లో విస్తరించిన మడ అడవులను కొందరు అక్రమార్కులు నరికివేసి రొయ్యల చెరువులుగా మార్చేశారు. కొందరు నేతలు కూడా ఇందులో భాగస్వాములయ్యారనే ఆరోపణలు ఉన్నాయి.
ఈ మడ అడవులు అనేది ఈ సముద్ర తీర ప్రాంతంలో ఒక రక్షణ కవచం లాంటిది. ఎందుకంటే సముద్రానికి ఆటుపోట్లు వస్తాయి, అనేక ఉపద్రవాలు కూడా జరుగుతూ ఉంటాయి. 1945లో ఉప్పెనొచ్చినప్పుడు దాదాపు ఇక్కడి నుంచి 10 కిలోమీటర్ల వరకు కూడా 5 అడుగులు నీరు నిలబడేదట. 1977లో ఉప్పున వచ్చినప్పుడు కాలవ కరకట్ట వరకు వచ్చి ఆగింది. చాలా అదృష్టం. దాటితే ఇంకా కొన్ని గ్రామాల్లోకి ప్రవేశించింది. అలాంటి ఉపద్రవాల్ని అరికట్టేది, ఆదుకునేది, ఇవాళ భూమి కోత జరగకోకుండా కాపాడేదే ఈ మడ అడవి. కృషించిపోవటం దురదృష్టకరం.
ఈ ఆక్వాకల్చరు యథేచ్ఛగా రెవెన్యూ మరియు ఇతర వీళ్ళందరూ కూడా కలిపి కబ్జా చేసే పరిస్థితి కనపడతా ఉంది. 26,000 హెక్టార్ల భూమి ఈ రోజున ప్రభుత్వం 2014 డీనోటిఫై చేసి ఆ రిజర్వ్ ఫారెస్ట్కి ఇచ్చింది. పర్యవేక్షణ కమిటీలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడా కూడా సరిగ్గా పనిచేసే పరిస్థితి కనిపించట్లేదు. కలెక్టర్ గారిని ఎవరు కూడా జోక్యం చేసుకోబోతే మేమే పై అధికారులు ఫిర్యాదు చేసి ఆ రకంగా మేము కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఆఫ్ చేయడం జరిగింది. భూములు ఆక్రమించడమే కాకుండా అమ్ముకోవడానికి కూడా ఈ రోజున యథేచ్ఛగా ఈ జరుగుతూ ఉన్నాయి. మడ అడవులు ఎంత పెరిగితే అంత ఈ చేప ఉత్పత్తి ప్రొడక్షన్ జరుగుతుంది.
మడ అడవుల గ్రామాల్లోని పంచాయతీల్లో చీకటి తీర్మానాలు చేసుకుని 5 నుంచి 10 ఎకరాల వరకు పెగ్ మార్కింగ్ చేసుకుని రాత్రికి రాత్రే నరికేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. తర్వాత ఆయా ప్రాంతాలు రొయ్యల చెరువులుగా మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటిని సంరక్షించాల్సిన అధికారులు కూడా మౌనంగా ఉండటాన్ని ప్రకృతి ప్రేమికులు తప్పుబడుతున్నారు.
లీజులకి ఇచ్చేసి డబ్బులు సొమ్ము చేసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి ఈ రోజు ఉంది. మడ అడవులు రక్షించడం కాదు, భవిష్యత్తులో మడ అడవులను కూడా చూడలేమేమో ఈ ప్రాంతంలో. ప్రకృతి సిద్ధంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే మడ అడవులు ఈ రోజున ఆ పరిస్థితి రాజకీయ నాయకులకి కనపట్ల. గతం పరిస్థితులు పోయి ఎంత సంపాదించుకున్నామా మడ అడవులు కాదు, ఏదైనా సరే అమ్మేసేయటం సంపాదించుకోవడం పద్ధతిలో ఉన్నది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా సరే ఈ మడ అడవుల మీద శ్రద్ధ పెట్టి ఆక్రమణలను రద్దు చేసి ఏదన్నా మడ అడవులు పెంచే మార్గం ఈ ప్రభుత్వం చేయాలి.
సముద్రం కానీ ఉప్పును కానీ వచ్చినప్పుడు ఏంటంటే మన కొంత ఊపు అయిపోయేది. మడ అడవులను ఆక్రమించుకుని చెరువులు తవ్వుకుని లబ్ధి పొందాలని చూస్తున్నారు. తద్వారా ఏమవుతుందంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏంటంటే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. వందల ఎకరాలు, వేల ఎకరాలు కొనుక్కుని ఆక్రమించుకుని కొనుక్కుంటున్నామని చెప్పి అన్నారు, కొనుక్కుంటున్నారు, ఆక్రమించుకున్నారు, తెలవని పరిస్థితి. తిరిగి ప్రభుత్వం ల్యాండ్ ఓవర్ చేసుకోవాలి.
వైసీపీ హయాంలో 2000 ఎకరాల వరకు మడ అడవులను నరికేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. కొద్దికాలం రొయ్యల సాగు చేశాక రెవెన్యూ అధికారుల వద్ద పట్టాలు తెచ్చుకున్నారని, తర్వాత లీజులకివ్వడంతో పాటు కొందరైతే లక్షల రూపాయలకు అమ్మేస్తున్నారని చెబుతున్నారు. గతంలో ఆక్రమణలు జరిగాయని, కూటమి ప్రభుత్వంలో వాటిని సాగనివ్వబోమని నేతలు చెబుతున్నారు.
గతం వైసీపీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇష్టానుసారంగా ఇంతేరులో కానివ్వండి, అక్కడ ఇక్కడ ఇష్టానుసారంగా మడకంపలతో వేయటం, చెరువులన్నింటినీ కూడా చెరువులు చేసేస్తున్నటువంటి సందర్భం మేము చూసాం. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఎక్కడా కూడా అటువంటి సందర్భాలు లేవు. అవన్నీ కూడా పూర్తిగా అవాస్తవాలు. ఉంటే కనుక డెఫినెట్గా నా దృష్టికి తీసుకురండి, నేనే స్వయంగా వెళ్ళి పర్సీవ్ చేసి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.
గత ప్రభుత్వ హయాంలో ఈ మడ అడవులను విస్తారంగా కొట్టివేయడం వల్ల ఏదైనా అనుకోని ప్రకృతి విపత్తు సంభవిస్తే తీర ప్రాంత గ్రామాల రక్షణ గాల్లో దీపంలా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ఈ మడ అడవుల పెంపకం మీద దృష్టి సారించి, అలాగే మడ అడవులను ఆక్రమించి ఎవరైతే ఆక్వా చెరువులుగా మారుస్తున్నారో వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా తీర ప్రాంతాల గ్రామాల ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.